దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆగస్ట్ 23. జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎఫెసీ 1:4. ఫ్రాన్స్ దేశంలో వాల్టర్ అను వ్యక్తి కలడు. అతడు విద్యావేత్త, అయితే నాస్తికుడు, దేవదూషకుడు. అతడు మరణించక పూర్వం రోగి ఆయను. అప్పుడు అతని భయము చెప్పనలవి కాదు. రాత్రులయందు భయంకరమైన కేకలు వేసేవాడు. అతని అరుపులకు ఏ నర్సు కూడా ఒక రాత్రి కంటే ఎక్కువ అతనికి సేవ చేయుటకు ఇష్టపడేది కాదు. అతని ముఖములో భయం తప్ప మరేమీ కనిపించదు. అతనిలోని భయమును బట్టి అతడు చూచుటకే ఘోరముగా నుండెను. ఈ దినం వరకు నీవు ఆయన వద్దకు రాలేదా? నీవు ఆయన వద్దకు వచ్చిన యెడల నిన్ను సమస్త తీర్పు నుండి రక్షించును. ప్రతి ప్రశ్నకు జవాబిచ్చును. దానియేలునకు మర్మములు బయలుపరిచినట్లు నీకును బయలుపరచును. ప్రతి విషయంపై జయమునిచ్చును. మనం ఆయన వారంగా నుండవలనని, ఆయన జయములో పాలు పొందవలనని శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమించుచున్నాడు. ఆయన ఒక గొప్ప ఉద్దేశంతో ఏర్పరచుకొనెనని మనము ఎఫెసీ మొదటి అధ్యాయం 4:23 వచనములలో చూడగలము. Praise the Lord.